అందరికీ నమస్కారం. అపారమైన అమాయకత్వం, దానికి ఏమాత్రం తగ్గని ఆత్మవిశ్వాసం కలిస్తే ఎలా ఉంటుందో చెప్పే ఒక సరదా కథ ఇది. మన కథానాయకుడి ప్రయాణం ఎలా సాగిందో వివరంగా చూద్దాం. సరే, ఇంక కథలోకి వెళ్ళిపోదామా? కథ ఇక్కడ మొదలవుతుందన్నమాట. మన హీరో పరవతీశం మద్రాసులో ఒక చెట్టు కింద నిద్రలేస్తాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక పెద్ద మనిషి తన వైపే చూస్తున్నాడు. ఒక్క క్షణం తనని ఎవరో కిడ్నాప్ చేశారేమో అని భయపడ్డాడు. కాని ఆ పెద్దమనిషి ముఖంలో నిరాశ కనిపించటంతో తన భయం కాస్త అయోమయంగా మారింది.
ఆ దయగల పెద్దమనిషికి పార్వతీశంను చూస్తే జాలేసింది. అతని కథ మొత్తం విన్నాడు. విన్నాక ఆయనకొకటి స్పష్టంగా అర్థమైంది, ఈ కుర్రాడికి అర్జెంటుగా సహాయం కావాలి అని. సరే, ముందు కడుపు నింపుతే దారి దొరుకుతుందని ఓ భోజనంతో మొదలుపెట్టాలనుకున్నాడు.
ఇక అల్పాహారం దగ్గర పరిస్థితి ఇంకా విచిత్రంగా తయారైంది. పాపం పార్వతీశంకి చాలా కంగారుగా ఉంది. తను తినే పద్ధతి చూసి ఎక్కడ మళ్లీ బయటికి గెంటేస్తారో అని భయపడుతూ ఇడ్లీని మందు బిళ్లల్లా టకాటకా మింగేశాడు. ఇది చూసి ఆ పెద్ద మనిషికి నవ్వు ఆగలెల్లు. అప్పుడు తెలుసొచ్చింది పార్వతీశంకి తను ఎంత అమాయకంగా ప్రవర్తిస్తున్నాడో.
భోజనం అయ్యాక ఆ పెద్దాయన అసలు విషయం ఏంటో తెలుసుకుందామని కొన్ని సింపుల్ ప్రశ్నలడగడం మొదలుపెట్టాడు. ఈ ప్రశ్నలతోనే పరవతీశం అమాయకత్వం ఏ స్థాయిలో ఉందో బయటపడింది.
ఇంగ్లాండ్ వెళ్లాలనుకునే వాళ్ళనెవరైనా అడిగే మొదటి ప్రశ్న ఇదే కదా? చాలా సింపుల్ ప్రశ్న.
పరవతీశం సమాధానం చూడండి. ఫుల్ కాన్ఫిడెన్స్తో ఏం ఐడియా లేదు అన్నాడు. ఈ సమాధానంతో ఆ పెద్ద మనిషికి అసలు కథ మొదలైంది. ఇతని అమాయకత్వం మొదటిసారిగా స్పష్టంగా బయటపడింది.
సరే, దూరం తెలియకపోతే పోయింది. ప్రయాణానికి ముఖ్యంగా కావాల్సింది డబ్బు. కనీసం దాని గురించైనా తెలిసేమో అని ఆశతో ఆ పెద్ద మనిషి తర్వాతి ప్రశ్న అడిగాడు.
పరవతీశం ఇచ్చిన ఈ సమాధానం వింటే నవ్వాలో ఏడవాలో అర్థంకాదు. డబ్బులేదు కాని ధైర్యముందట. ధైర్యంతో టికెట్లు కొనలేరు కదా. ఈ సమాధానంతో ఆ పెద్దమనిషికి దాదాపు హిమా వదిలేసినంత పనైంది.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్, కనీసం ఇంగ్లీష్ అయినా వచ్చాని ఆశతో చివరి ప్రయత్నంగా ఈ ప్రశ్న అడిగాడు. ఈసారైనా ఏదో ఒక మంచి సమాధానం వస్తుందని ఆయన ఆశ. ఆ పెద్ద మనిషి ఏమనుకున్నాడు? కనీసం కొంచెం వచ్చు, నేర్చుకుంటున్నాను అనో, కొన్ని మాటలు వచ్చు అనో చెప్తాడనుకున్నాడు. కాని పరవతీశం రియాలిటీ వేరు. అతను చెప్పాడు, నాకు రెండే పదాలు వచ్చు, అవును, కాదు, అంతే. ఇంక ఆ పెద్ద మనిషికి దేవుడే దిక్కనమాట.
ఇక లాభం లేదని ఆ పెద్ద మనిషి అసలు ఇంగ్లాండ్ వెళ్లడమంటే ఎంత పెద్ద ప్రాసెసో చెప్పడం మొదలుపెట్టాడు. కాని అవన్నీ అర్థం చేసుకునే స్థితిలో పరవతీశం అస్సలు లేడు.
ఓడలు, టిక్కెట్లు, డబ్బులు, పాస్పోర్ట్లు ఇలా బేసిక్ విషయాలన్నీ ఆయన వివరించాడు. వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తున్నా పార్వతీశంకి మాత్రం ఇవేవీ తలకెక్కలేదు.
చూడండి, మొత్తం 15 నిమిషాలైన క్లాస్ తీసుకుంటే పరవతీశంకు అర్థమైంది కేవలం 6 సెకండ్ల విషయం మాత్రమే. అంటే ఆ ఎక్స్ప్లెనేషన్ మొత్తం బూడిదలో పోసిన పన్నీరైపోయిందన్నమాట. అప్పుడు అర్థమైంది ఆ పెద్ద మనిషికి, అరే ఇంగ్లాండ్ వెళ్లడం కాదు, ముందు ఇతను మద్రాసులో బ్రతకగలడా లేదా అని. వెంటనే తన ప్లాన్ మార్చేశాడు. ఇంగ్లాండ్ అనే పెద్ద కలను పక్కన పెట్టి మద్రాసులో ఎలా బతకాలో నేర్పించడం మీదే దృష్టి పెట్టాడు.
ఇక పెద్ద పెద్ద కలలు పక్కనబెట్టి ప్రాక్టికల్ విషయాల మీదకొచ్చారు. ముందు ఉండడానికి ఒక చోటు చూసి మద్రాసులో ఎలా బతకాలో కొన్ని రూల్స్ చెప్పడం మొదలుపెట్టాడు.
ఆ పెద్ద మనిషి ఓ చిన్న లాడ్జిలో గది చూశాడు. ఒక మంచం, ఒక కిటికీ, గాలి కన్నా శబ్దమే ఎక్కువ చేసే ఫ్యాన్. కాని మన పరవతీశంకు అదే ఒక ప్యాలెస్లా అనిపించింది. అంతా బాగానే ఉందిగాని అసలు సమస్య ఇప్పుడే మొదలైంది. దీనికి అద్దే ఎవరు కొడతారు?
సో ఆ పెద్దమనిషి కొన్ని సింపుల్ రూల్స్ చెప్పాడు. అపరిచితులతో మాట్లాడొద్దు, ఇంగ్లాండ్కి షార్ట్కట్ లాంటి ఆఫర్లను అస్సలు నమ్మొద్దు, ఎవరికీ డబ్బులివ్వొద్దు, రోడ్డు మీద పడుకోవద్దు. ఇలా చాలా క్లియర్గా ఉన్నాయి కదా. కానీ
ఇవన్నీ విన్నాక పరవతీశం అడిగిన ఈ ప్రశ్నతో అసలు విషయం బయటపడింది. అన్నో, ఇంతకీ ఆ ఇంగ్లాండ్ ఎక్కడుంది అని అడిగాడు. అంటే ఇన్ని రూల్స్ చెప్పిందంతా వేస్ట్, అసలు బేసిక్స్ దగ్గరే ప్రాబ్లం ఉందని తెలిపోయింది.
ఇక ఆ మాట వినగానే ఆ పెద్ద మనిషికి దాదాపు కళ్ళు తిరిగి పడిపోయినంత పనైంది. అతని ఓపిక, సహనం అన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయాయి.
సరే, ఇక చివరి సీన్కు వచ్చేశాం. ఆ పెద్ద మనిషి సరే నేను రేపొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మాటతో పరవతీశంలో ఏదో చిన్న ఆశ చిగురించింది.
అవును, మొదటిసారిగా అంతా సెట్ అవుతోంది, ఏదో మంచి జరగబోతోంది అనిపించింది ఆ క్షణంలో. కాని కథలో అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆ పెద్దాయన వెళ్ళిపోగానే పరవతీశం రెండంటే రెండే అడుగులు వేశాడు, మళ్ళీ దారి తప్పిపోయాడు. అంటే మళ్ళీ మొదటికొచ్చాడనమాట. కథ ఎక్కడ మొదలైందో అక్కడికే చేరింది. కాబట్టి ఈ కథ మనకు ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగిల్చింది. మనకు మనమే అతిపెద్ద అడ్డంకి అయినప్పుడు అసలు మార్పు కోసం మొదటి అడుగు ఎక్కడ వెయ్యాలి? ఆలోచించాల్సిన విషయమే కదా.